Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మా పల్లెటూరి స్పెషల్ రోట్లో చేసిన జోం పచ్చడి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బెండకాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, వంకాయలు, టమోటాలు, వెల్లుల్లి, అలాగే కొద్దిగా నానబెట్టిన చింతపండు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి బౌల్ తీసుకొని అందులోకి వాటర్ పోసుకొని పచ్చిమిర్చి, ముందుగా తీసుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసి ఇప్పుడు రెండు టమోటోస్ని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పై పార్ట్ని మొత్తం తీసేసి ఇలాగే వాటర్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. మీకు ఈ వంకాయలు వేసుకోవడం ఇష్టం లేకుంటే దీన్ని స్కిప్ చేసేయండి. దీంట్లోనే కొద్దిగా ఉప్పేసి ఉడికిస్తే ఈ ముక్కలకన్నిటి కూడా బాగా పడుతుంది. సో చూసారు కదా, ఇలా అన్నీ వేసాక ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా తెల్లి ఉడికించుకోవాలి. తర్వాత గరిటెతో ఉడికిందో లేదో అని చెక్ చేసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు టమోటోస్ కొంచెం చల్లారిన తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టమోటోస్కి పైన పీల్ తీసేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న బౌల్లోకి ఎక్స్ట్రా వాటర్ అన్నిటిని కూడా ఇలా డ్రైన్ అప్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం రోల్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని అందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసి వీటిల్ని కచ్చా పచ్చాగా దంచేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసి దీన్ని కూడా కచ్చా పచ్చాగా దంచేసుకుంటున్నాను. దీన్ని ఆనియన్స్ని లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఫస్ట్ అయినా యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిమిర్చి, బెండకాయ ముక్కల్ని కూడా వేసి బాగా దంచేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా బాగా దంచుకున్న తర్వాత మనం పీల్ తీసి పెట్టుకున్న టమోటోసు, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసి దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర రోట్ లేకుంటే మిక్సీలో అయినా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవచ్చు. మరీ స్మూత్గా వేసుకుంటే తినడానికి బాగుండదు, ఇలా పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే like చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయడం మర్చిపోకండి. ఇలా మొత్తాన్ని కూడా తీసేసి రోట్లో ఉంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడితో పాటు ఏదైనా ఫ్రైని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you, bye.